అనుభవించినటువంటి పరిస్థితులు ఉంటే ఆ వ్యక్తి ఆ ఇంట్లో విడవబడిన వ్యక్తే, ఒంటరి వాడే. ప్రియులారా, మీరు గమనించాలి, విడవబడడం అనేటువంటిది విడవబడడం అనేటువంటిది మనల్ని ఒంటరిగా త్రోసివేయడం అనేటువంటిది భరించలేని బాధ. కొన్నిసార్లు అందరూ ఒకటవుతారు, మనల్ని ఒక్కడనే ఒకటి చేస్తారు. నేను ఈ సందర్భంలో మొన్న ఈ మధ్య ఒకళ్ళింటికి నేను పునాది రాయేయడానికి వెళ్ళాను. అక్కడికి మన పాలన్న కూడా వచ్చాడు. ఆ రోజు పాలన్న చెల్లెలు గారి ఇంటి పునాది రాయేయడానికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు వారు ఒక మాట చెప్పారు అన్నను చూసి. పాలన్న అంటే తెలుసాదా, ఆడ కూర్చోబెడతాడే, మిమ్మల్ని కూర్చోబెడతాడు కదా, ఏడి ఎక్కడున్నాడు, అడుగు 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 అక్కడ ఆ చివరున్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ చెల్లెళ్ళ వాళ్ళ ఇంటికి. సరే, పునాది రాయేసి ఆ ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో కాపీ ఇస్తేనే ఇస్తే కూర్చున్నాం. అప్పుడు తన చెల్లెళ్ళు తన బంధువులందరూ అక్కడికి వచ్చారు. అప్పుడు పాలన గురించి ఒక మాట చెప్పారు. అన్నా, మేము వాస్తవంగా మేమందరము, మా అన్నయ్య అక్క చెల్లెళ్ళు అందరము, ఇంట్లో వారందరము ఒకటి చేసి ఒకటయ్యి మా పాలనను ఒక్కడనే ఒంటరిని చేసాం. కనీసం ఆయన కూతుర్లు పెళ్లి చేసుకుంటుంటే కూడా మేము ఎవరికి వారి అందరం మాట్లాడుకొని మనకు సంబంధం లేదు వెళ్ళొద్దు అనుకున్నాం. నిజంగా మేము కట్టుకట్టి ఆయనను ఒంటరి వాడిని చేసాం. ఇప్పుడు మేము ఎంత సిగ్గుపడుతున్నామంటే, మేము మాకు కష్టాలు వచ్చినప్పుడు, మాకు ఆపద వచ్చినప్పుడు, మాకు బాధలు వచ్చినప్పుడు ఆదుకున్నది మేము ఎవరినైతే ఒంటరిని చేశామో ఆయనే మాకు సహాయం చేశాడు. ఎవరిని కాదనుకున్నామో ఆయనే ప్రభువుని గురించి మాట్లాడి ఇప్పుడు మన సన్ మన చర్చికి నడిపిస్తున్నాడు. నిజంగా మా అన్న మమ్మల్ని క్షమించాలి, ఇంకొకరైతే మమ్మల్ని క్షమించరు. ఎందుకంటే ఆనాడు మేమందరం కట్టుగా మాట్లాడుకొని ఆడికి ఇంటికి వెళ్ళొద్దు, ఆడితో మాట్లాడొద్దు, ఆడికి మనకు సంబంధం లేదనుకున్నాం. కానీ ఆయన మాకు ఏ కీడు చెయ్యలేదు. గమనించాలి, మాకు ఆపద వచ్చినప్పుడు, మాకు కష్టం వచ్చినప్పుడు మమ్మల్ని అందరినీ ఆదుకున్న వ్యక్తి అతడే. కానీ మేం మాత్రం ఆయన ఏ విషయంలో ఆదుకోలేదు. చివరకు మమ్మల్ని ప్రేమించి మాకు సువార్తను చెప్పి, ఒకసారి వాళ్ళ చెల్లెల్లో ఒక ఆమె చెప్పింది, మా నా భర్తకు బాగలేదు, లక్ష రూపాయలు హాస్పిటల్లో కట్టాలి. బంధువులందరి దగ్గరికి ఇల్లు తిరిగాను, ఎవరి దగ్గర లేదు, ఎవ్వరు ఇవ్వలేదు. చివరికి మేము ఎవరినైతే వెలివేసినట్టు మాట్లాడామో, ఎవరినైతే తీసివేసామో ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా చెంగు పట్టాను, అన్నయ్య నా భర్త ప్రాణాన్ని కాపాడమని. వాళ్ళన్నట్లు నా ఆ రోజు మా అన్నంటే నా భర్త చనిపోయి ఉండేవాడు. కానీ ఆయన ఆనాడు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నా భర్తను బ్రతికించాడు అని చెప్పింది. హల్లెలూయా చెప్పగలరా? ఇది కదా దేవుని ప్రేమ, ఇది కదా రక్త సంబంధులని వారు మనల్ని త్రోసివేసిన వారి ప్రేమ చూపించినప్పుడు సిగ్గుపడుతున్నారు. వారు ఆ రోజు కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ చెప్తున్నారు ఆ మాటలు. మేము నిజముగా ఇలాంటి ఆధ్యాత్మికమైన సంఘములోనికి నడిపించిన వాడు కూడా మా అన్నయ్యే అని. నేనేమంటానంటే, నీ కుటుంబము నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ రక్త సంబంధులందరూ ఒకటవచ్చు. ఎందుకు ఒకటవుతారు? నిన్ను అపార్థం చేసుకున్నారు, నిన్ను అపార్థం చేసుకున్నారు. నీ ఆలోచనలు వారికి నచ్చటం లేదు, నీ ప్రేమ వారికి విషంగానే ఉంది. నువ్వు ప్రేమిస్తే వారికి విషపూరితంగానే ఉంటది. అర్థమవుతుందా? నువ్వు తగ్గించుకుంటే వారికి తగ్గింపులాగా లేదు, నటనలాగుంది. ఆ నటించడానికి వచ్చిందా, నటించడానికి వచ్చాడా ఇంటికి అన్నట్లుంది. నీవు దేవుని వాక్యమును బట్టి, దేవుని మాటను బట్టి నువ్వు తగ్గించుకుంటే, దేవుని మాటను బట్టి నువ్వు లోబడి వెళితే వారు ఎలా చూస్తారో తెలుసా? కొన్నిసార్లు అది నిన్ను నటన, ఇది నటించడానికి వచ్చింది, ఈడు నటించడానికి వచ్చాడు అని నిన్ను గాయపరిచే పరిస్థితులు ఉండొచ్చు. ప్రియులారా, మీరు గమనించాలి. ఒక తండ్రి ఒక తండ్రి మాట్లాడుతున్నాడు, నా కుమారుడైన నప్తాలి విడవబడిన లేడి లాంటి వాడు అని. హల్లెలూయా చెప్పగలరా? మరి ఎడవబడిన లేడి, ఎడవబడిన లేడి ఎంత బాధపడి ఉంటుందంటారు? దావీదు ఒక మాట అంటాడండి, ఇరవై ఏడు అధ్యాయం కీర్తన గ్రంథం పదో వాక్యములో, నా తల్లి నా తండ్రి నన్ను విడిచినను యెహోవా నన్ను చేరతీయును. చప్పట్లు కొట్టు. ఎవరు విడిచినా? తల్లి తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను మరుచునా, వారైనా మరుచువచ్చు, నేను నిన్ను మరువనంటాడు. ఇక్కడ అదే దావీదు అంటాడు. దావీదు ఏమి తన పాటలో రాసుకున్న మాట, నా తల్లి నా తండ్రి నన్ను విడిచినా, నా తల్లి నా తండ్రి నన్ను విడిచినా యెహోవా నన్ను చేరతీయను. నిజంగా తల్లిదండ్రులకు కూడా పక్షపాతం ఉంటుందా? ఉండదా? ఉంటదా? ఉండదా? నూటికి నూట యాభై శాతం కొందరు తల్లిదండ్రులకి పక్షపాతం ఉంటుంది.
పక్షపాతం ఉంటుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా?